Hi friends, good morning all of you. Friends, చాలామందికి వన్ Apportunity అంటే ఏంటి, దాని కాన్సెప్ట్ ఏంటి, దాని ద్వారా మనం ఒక రూపాయి పెట్టుబడి పెట్టకుండా లక్షల రూపాయలు అనేది ఎలా ఎర్న్ చేయొచ్చు అనే కాన్సెప్ట్ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ చూడండి friends, zero investment, spend only your free time, just ten minutes per day. ఇది hundred percent genuine friends. Earn daily ten rupees to thousand rupees. So one Apportunity and viral pay. మన బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే multiple Guinness World Record holder అయిన జయసింహ గారు. సో ఇంత పెద్ద అయినా దీనికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారంటే మనం చాలా జెన్యున్ అప్లికేషన్ అని మనం అర్థం చేసుకోవడానికి ఇది ఒక మంచి point friends. So zero investment అన్నారు, ఏం చేయాలి? సో మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి వన్ Apportunity అనే ఒక అప్లికేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో అప్లికేషన్ నేమ్ వచ్చి one Apportunity. So already one lakh peoples use చేస్తున్నారు friends. One lakh plus downloads పైన అయినాయి with in fraction of three మంత్స్లో, త్రీ టు ఫోర్ మంత్స్లో. సో ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది దీన్ని ఫేక్ అని అనుకుంటున్నారు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఫ్రెండ్స్. చూడండి, నేను ఆల్రెడీ మన శ్రీధర్ బాబు గారు, IT minister Sridhar Babu గారు ఈ అప్లికేషన్ని లాంచ్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, పబ్లిక్ లాంచ్ జరిగింది. So so hundred percent genuine అయితేనే మన గవర్నమెంట్ వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు. సో వైరల్ పే ద్వారా కూడా మనకి న్యూస్ పేపర్లో కూడా పడింది. వైరల్ పే ద్వారా ఒక లక్ష యాభై వేల రూపాయలు ఎర్న్ చేశారు ఒక అతను ఫైవ్ నెల ఫైవ్ మంత్స్లో ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా. సో ఆ సార్ ఎవరంటే మన నరసింహారెడ్డి గారు, సిఈఓ. ఈ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నారు చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. సో నేను క్లారిటీగా చూపిస్తాను. సో ఈ నరసింహారెడ్డి గారు మన సిఈఓ. సో ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా సార్ హండ్రెడ్ డేస్లో వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అనే అమౌంట్ని ఎర్న్ చేసుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? అంతేకాకుండా మనం ఇక్కడ పెట్టవలసిన టైము టెన్ మినిట్స్ ఫ్రెండ్స్ డేలో. ఒక పర్ఫెక్ట్గా మనం టెన్ మినిట్స్ వర్క్ చేయగలిగితే మనకు నెలకు నలభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తాయి అనేది కూడా అంతే నిజం. సో దానికోసం ఏం చేయాలంటే వన్ Apportunity అనే ఒక అప్లికేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వన్ Apportunity అనే అప్లికేషన్ని ఓపెన్ చేయండి. ఫస్ట్ మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ కాన్సెప్ట్ అంతా నేను చెప్తాను. సో మనకి ఇలా ఓపెన్ అవుతుంది friends. Instagram, YouTube, website, client tasks అని నాలుగు ఉన్నాయి ఇందులో. సో ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ మీద క్లిక్ చేసి స్టార్ట్ టాస్క్ కొట్టాను ఫ్రెండ్స్. స్టార్ట్ టాస్క్ కొట్టగానే మనకి ఒక యాడ్ అనేది వస్తుంది, ఒక రీల్ అనేది.
As the government of Telangana gears up for the Young Entrepreneur Summit twenty twenty-five, here's Shri Sridhar Babu Garu from the Curtain Raiser event sharing
సో ఆ రీల్ని రైట్ చేయండి. so ఈ రీల్లోనే మనకు ఆన్సర్ ఉంటుంది friends. so back వచ్చేసాను.
What is the younger entrepreneur Sumit happening Hyderabad answer. So submit చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా మనకి ఆ రీల్లోనే ఆన్సర్ కనబడుతుంది. సో మనం ఆ ఆన్సర్ని వెతుకోవాలి.
ఆఖరి సవాల్.
సో మనకి ఇలా గూగుల్ ప్లే స్టోర్ అనే ఒక జెన్యూన్ వెబ్సైట్ ఉంది కదా, మనకి అప్లికేషన్ డౌన్లోడ్ చేసే వెబ్సైటు. ఇందులో చాలా అప్లికేషన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందులో కొన్ని అప్లికేషన్స్ గురించి మనకు తెలియదు, అందులో కొన్ని అప్లికేషన్స్ గురించి మనకు తెలియదు. సో ఇక్కడ మనకి అప్లికేషన్ జస్ట్ వాచ్ చేసినందుకే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని అప్లికేషన్స్ మనకి యూజ్ కూడా అవుతాయి, అవి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ప్లే స్టోర్ నుంచి. సో ఇక్కడ మనీ ఎక్కడ జనరేట్ అవుతుందంటే గూగుల్ దగ్గర జనరేట్ అవుతుంది. గూగుల్ ప్లే స్టోర్ మనం యాడ్స్ చూడడం వల్ల మన కంపెనీకి అమౌంట్ అనేది ఎంతో కొంత వస్తుంది. ఆ అమౌంట్ మనకు షేర్ చేస్తున్నారు. సో ఇక్కడ మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఫ్రెండ్స్, అప్లికేషను చాలా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు మనం, అండ్ మనీ అనేది ఎర్న్ చేయొచ్చు, అదే బెనిఫిట్ ఇందులో. సో మనకేంటి, ఇన్స్టాగ్రామ్ అయిపోయింది, నెక్స్ట్ యూట్యూబ్. యూట్యూబ్ కూడా ఇలా స్టార్ట్ టాస్క్ కొడతాము, బ్యాక్ వచ్చేస్తాము, అందులోనే ఉంటుంది ఆన్సరు. కళ్యాణ్ షాల్ది, మన వైరల్ పేరు లీగల్ అడ్వైజర్. Submit answer.
అందరూ మిమ్మల్ని ఒంటరిగా వదిలేశారా?
మళ్ళీ మనకి టూ టూ యాడ్స్ వస్తాయి. ఇలా మనం ఆ ఫోర్ టాస్క్లు కంప్లీట్ చేస్తే టూ మినిట్స్లో మనకు కంప్లీట్ అయిపోతుంది. సో మనం మార్నింగ్ లేచినప్పుడు ఒకసారి సో మనం మార్నింగ్ లేచినప్పుడు ఒకసారి, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఒకసారి, టిఫిన్ చేసేటప్పుడు ఒకసారి, ఈవినింగ్ స్నాక్స్ తినేటప్పుడు ఒకసారి, నైట్ పడుకునేటప్పుడు ఒకసారి. సో ఇలా ఫైవ్ టైమ్స్ చేస్తే టెన్ మినిట్స్ అనే టైం మనం కేటాయించినట్టు అవుతుంది అప్లికేషన్ గురించి. అప్లికేషన్ గురించి మనం టెన్ మినిట్స్ అనేది కేటాయించినట్టు అవుతుంది. సో ఈ టెన్ మినిట్స్ వర్క్ చేయడం వల్ల మనకి వన్ రూపీ అనేది ఎర్న్ అవుతుంది. One rupee to one and half rupee అనేది ఎర్న్ అవుతుంది. సో ఇప్పుడు మనకేంటి ఫ్రెండ్స్, వన్ రూపీ ఎర్న్ అవుతుంది, మరి ఫార్టీ థౌజండ్ ఎర్న్ అవుతుంది అని చెప్పారు కదా, మరి అది ఎలాగా అని మీరు అనుకోవచ్చు కదా. సో దాని గురించి కూడా నేను కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా కేర్ఫుల్గా చూడండి. సో ఇలా టాస్క్లు చేయడం వల్ల మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో దానికోసం మనం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఫార్టీ కే పర్ మంత్ ఎలా ఎర్న్ చేయాలనేది ప్లాన్. సో you అనేది మీరు ఫ్రెండ్స్ టాస్క్లు పర్ డే టెన్ చేస్తున్నారు. ఫర్ సపోజ్ మీరు వన్ రూపీ ఎర్న్ చేస్తున్నారు, టెన్ టాస్క్లు చేయడం వలన టెన్ మినిట్స్ కేటాయించడం వలన పర్ఫెక్ట్గా.
సో మీకు థర్టీ రూపీస్ అనేవి వచ్చాయి. సో ఎల్ వన్లో మీరు ఒక ఫైవ్ మెంబర్స్కి హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్ ఇందులో, ఎందుకంటే ఇది పాన్ ఇండియా మొత్తం వైరల్ అవ్వాలి. సో పాన్ ఇండియా మొత్తం వైరల్ అవ్వాలంటే చిరంజీవి గారు ఒకరికి హెల్ప్ చేస్తే ముగ్గురికి హెల్ప్ చేయండి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి హెల్ప్ చేయండి అనే కాన్సెప్ట్ అయితే ఎలా ఉందో, సో ఇక్కడ కూడా మన కంపెనీ ఏం చేసిందంటే మినిమం ఒక ఫైవ్ మెంబర్స్ని రిఫరల్ చేయండి అని చెప్పింది. ఆ ఫైవ్ మెంబర్స్ కూడా ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి ఫ్రెండ్స్? జెన్యున్ పీపుల్స్ అయి ఉండాలి, మన అప్లికేషన్ని నమ్మాలి, అలాగే నిరుద్యోగులైనా సరే మన మాట వింటారు. అలాగే ఇక్కడ చాలామంది ladies second source of income కోసం ఎంతో కష్టపడతారు ఆన్లైన్లో వాటిల్లో. సో అలాంటి వాళ్ళకి మనం అవకాశం అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్, హెల్ప్ అనేది చేయాలి. సో ఎప్పుడైతే ఆ ఫైవ్ మెంబర్స్ వచ్చి డైలీ టెన్ మినిట్స్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఫైవ్ రూపీస్ వస్తాయి ఫ్రెండ్స్. వాళ్ళకి ఫైవ్ రూపీస్తో పాటు వాళ్ళకు వచ్చిన ఇన్కంలో ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ అనేది మనకి డైలీ వస్తుంది. అంటే వాళ్ళు ఫైవ్ రూపీస్ ఎర్న్ చేస్తే ఈ లెవెల్ ఎర్నింగ్ దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ లెవెల్ నుంచి, so two point five zero అంటే seventy five rupees per month వస్తుంది ఈ ఫైవ్ మెంబర్స్ డైలీ వర్క్ చేస్తే. సో మళ్ళీ మనం ఆ ఫైవ్ మెంబర్స్కి చెప్పాం కదా ఫైవ్ మ్యాట్రిక్స్ ఇదని చెప్పి, మళ్ళీ ఆ లెవెల్ వన్లో ఉన్న వాళ్ళు వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేస్తే లెవెల్ టూలో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవుతారు. సో ఈ లెవెల్ టూలో twenty five members daily work చేయడం వల్ల వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తాయి, అందులో థర్టీ పర్సెంట్ మళ్ళీ మనకి వస్తుంది. So monthly two twenty five rupees అనేది ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వల్ల వల్ల మనకు వస్తుంది. సో ఇప్పుడు ఎల్ త్రీలో ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మళ్ళీ ఒక్కొక్కరు ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేయడం వల్ల మళ్ళీ వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవుతారు ఎల్ త్రీలో. సో ఎల్ త్రీలో వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయినప్పుడు మళ్ళీ వాళ్ళ వల్ల మనకి డైలీ ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది, మంత్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. సో ఈ ఎల్ త్రీ లెవెల్లో ఉన్న వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మళ్ళీ ఈచ్ పర్సన్ ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేస్తే లెవెల్ ఫోర్లో సిక్స్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అవుతారు. So six twenty five members daily work చేయడం వల్ల అరవై రెండున్నర మనకు వస్తుంది. సో అరవై రెండున్నర డైలీ అంటే మంత్లీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మనకు వస్తుంది ఫ్రెండ్స్, ఓన్లీ ఫోర్త్ లెవెల్ నుంచి. సో ఇప్పుడు ఆ ఆరు వందల ఇరవై ఐదు మంది కూడా మళ్ళీ ఒక్కొక్కరు ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేస్తే లెవెల్ ఫైవ్లో three one two five members అవుతారు కదా ఫ్రెండ్స్. ఈ three one two five members daily వాళ్ళకున్న ఖాళీ సమయాన్ని ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేయడం వల్ల వాళ్ళకి three one two five rupees అనేది ఎర్న్ అవుతుంది. సో ఈ త్రీ వన్ టూ ఫైవ్ రూపీస్లో ఫార్టీ పర్సెంట్ ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలు మనకి వస్తాయి ఫ్రెండ్స్ డైలీ. సో డైలీ ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలు అనేది వస్తాయి. సో ఇప్పుడు మనకి ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయలు డైలీ అంటే నెలకి ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి ఫ్రెండ్స్, ఎల్ ఫైవ్ నుంచే మనకి ఒక్క లెవెల్ నుంచే మనకి పన్నెండు వందల యాభై రూపాయలు వస్తుంది. సో టోటల్ మీరు స్టార్ట్ చేసిన ఈ జర్నీ ఒక ఫైవ్ మెంబర్స్తో స్టార్ట్ అయ్యి లెవెల్ ఫైవ్ అచీవ్ అయ్యేసరికి నలభై వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మనకి పర్ మంత్ వస్తుంది.
సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు. ఎందుకంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే చైన్ సిస్టమ్ వెళ్తూనే ఉంటుంది, కానీ ఇక్కడ ఫైవ్త్ లెవెల్కు కంప్లీట్ అయిపోయింది. సో ఎప్పుడైతే మనం ఇందులో ఒక eight hundred to one thousand rupees అనేది ఎర్న్ చేస్తామో అప్పుడు కంపెనీ వైరల్ పే అంటే ఏంటి, దాని యూజ్ ఏంటి, దానివల్ల మనం ఎలా గ్రోత్ అవుతామనే కాన్సెప్ట్ని మీకు రివీల్ చేస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వన్ ఆపర్చునిటీని నమ్మి వస్తేనే మీకు కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్ కేస్ ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే నా mobile number nine six zero three six zero double eight two five అనే మొబైల్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని చాట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను పర్ఫెక్ట్గా ఇవ్వగలను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా ఒక అసోసియేట్ పార్ట్నర్ని కంపెనీకి. సో ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.